ఎంపీ విజయసాయిరెడ్డి వ్యాఖ్యలపై బాపట్ల మీడియా అభ్యంతరం వ్యక్తం చేసింది. జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మండిపడింది. ఈ విషయమై విజయసాయిరెడ్డి బేషరతుగా మీడియాకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసింది.
అటువంటి పదవిలో ఉండి మరి విజయసాయిరెడ్డి గారు మీడియా వ్యవస్థనే కించపరిచే విధంగా మాట్లాడటాన్ని బాపట్ల జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి నలుగురికి ఆదర్శంగా ఉండాల్సినటువంటి వ్యక్తి మరి ఆందోళనకరమైన విధమైన మాటలు మాట్లాడటం, మరి పాత్రికేయుల్ని దూషించడం, ఏకవచనంతో మాట్లాడటం, అరే ఒరే అని సంబోధించడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇలాంటి చర్యల్ని సభ్య సమాజం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నప్పటికీ ఈయన ఇలాంటి వ్యాఖ్యలు మానుకోకుండా ఇంకా మరలా మరలా మాట్లాడుతూ ప్రతి ఒక్కరి చోట వేలెత్తి చూపించే విధంగా ఆయన తీరు ఉంది. మేము ఆయన వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకొని బేషరతుగా పాత్రికేయులందరికీ క్షమాపణ చెప్పాలి. లేనిచో అతనిపై చట్ట
ధనరాజు, వెజెండ్ల సీను, మహబూబ్ సుబానీ, పక్కా దీపక్, గణేష్, కోటిపల్లె మురళి, శ్రీకాంత్ ప్రసాద్, దాసు, విన్నకోట వాసు తదితరులు పాల్గొన్నారు.
అసభ్య పదజాలంతో మాట్లాడటం చాలా బాధాకరం. రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఆయన స్థాయిని మరిచి ఇటువంటి వ్యాఖ్యలు చేయటాన్ని మా బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున ఖండిస్తున్నాం. ఇదే విధంగా వారు చేసినటువంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. లేదంటే రేపు జరగబోయే వారి ఏ పర్యటనలో అయినా సరే మా జర్నలిస్టులు అందరూ కూడా ముక్త కంఠంతో వారి కార్యక్రమాలని బహిష్కరిస్తారని ఈ సభాపూర్వకంగా తెలుపుతూ బాపట్ల జిల్లా ప్రెస్ క్లబ్ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. రాజకీయ పార్టీ నాయకులైనా సరే జర్నలిస్టులు అనేవాళ్ళు సమస్యను పరిష్కరించే దిశగా పరిష్కారం చేస్తారే తప్ప వారికి ఉన్నటువంటి ఈ సమస్యలను ప్రజల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కార మార్గం చూపే వాళ్ళే తప్ప ఎవరికి ఇది కాదు. ఏ పార్టీ వారైనా సరే, ఎవరు ఎంతటి వారైనా.